Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi, I'm Dr. Teja, osteopath, chiropractitioner, physiotherapist and acupuncturist. ఈరోజు మనం ఈ ఫ్యాటీ యాసిడ్స్ గురించి చూద్దాం. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ గురించి మనం చాలా వరకు వింటుంటాం కదా. ఈ మంచి ఫ్యాట్స్ అండ్ మన ఇంకొకటి ఏంటంటే saturated fats and unsaturated fats. Saturated fats మంచిది కాదు, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోవాలి ఇలా అని. సో వీటి గురించి చూద్దాం. ఫస్ట్ మనం ఈరోజు అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ గురించి చూద్దాం. ఈ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్లో, ఫ్యాటీ యాసిడ్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి అన్నమాట మనకి. పాలీ అన్సాచురేటెడ్ fatty acids అంటాం, అలానే మోనో అన్సాచురేటెడ్ fatty acids అంటాం. అంటే మోనో అంటే ఒకటి అని అర్థం. పాలీసాచురేటెడ్ అన్సాచురేటెడ్ fatty acids అంటే లైక్ మెనీ స్లాట్స్ అనొచ్చు అందులో. సో అలా ఉంటుంది అనమాట. ఈ పాలీ అన్సాచురేటెడ్ fatty యాసిడ్స్ ముఖ్యంగా ఈ ఒమేగా 3 fatty acids అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే 3 ఫ్యాటీ యాసిడ్స్. ఇందులో ఏమేమి ఉంటాయి? ఏఎల్ఏ, ఈపీఏ, డిహెచ్ఏ అంటాం. ఏఎల్ఏ అంటే ఆల్ఫా లిపోలిక్ యాసిడ్, అలానే ఈపీఏ అంటే ఐకోసపాంథటిక్ యాసిడ్, అలానే డిహెచ్ఏ అంటే డోకో హెక్సోనిక్ యాసిడ్ అంటాం అన్నమాట. ఈ 3 ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే మనకి. సో ఇవి ఎందులో ఉంటాయి మనకి? ఈ ఏఎల్ఏ ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ అనేది మనకి ఎక్కువ ప్లాంట్ సోర్సెస్లో ఉంటాయి. ఈ గ్రీన్స్లో కానీ ఈ వెజిటేబుల్స్లో కానీ ఎక్కువగా మనకి ఏఎల్ఏ అనేది ఈ ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ అనేది దొరుకుతుంది. అలానే ఈ ఈపీఏ కానీ డిహెచ్ఏ కానీ మనకి ప్లాంట్ సోర్సెస్లో ఉండవు, అంటే వెజిటేరియన్ ఫుడ్స్లో ఉండవు, నాన్ వెజిటేరియన్ ఫుడ్స్లో అన్నమాట. లైక్ ఫిష్ రిలేటెడ్ ప్రోడక్ట్స్లో ఎక్కువగా ఉంటాయి మనకి ఈపీఏ కానీ డిహెచ్ఏ కానీ. అలానే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పాటు ఒమేగా 3 ఇండెక్స్ అంటే కూడా చూద్దాం. ఈ ఒమేగా 3 ఇండెక్స్ అంటే ఏంటంటే మనకి ఆర్బీసీస్ ఉంటాయి కదా రెడ్ బ్లడ్ సెల్స్ లో, ఈ రెడ్ బ్లడ్ సెల్స్ వాల్స్ చుట్టూ ఫ్యాట్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్యాట్స్ మోర్ దెన్ 60 ఫ్యాట్స్ కన్నా ఎక్కువగా ఉంటాయి, మోర్ దెన్ 60 ఫ్యాట్స్ అయితే ఈ ఫ్యాట్స్ లో ఈ ఈపీఏ కానీ డిహెచ్ఏ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది క్యాల్కులేట్ చేస్తుంటాం అన్నమాట. సో ఎంత ఉండాలి ఈపీఏ డిహెచ్ఏ పర్సంటేజ్ ఈ సెల్ వాల్ చుట్టూ ఈ మోర్ దెన్ ఈ 60 ఫ్యాట్స్ ఎంత పర్సంటేజ్ ఉంటుంది అంటే నార్మల్ వాల్యూ 11 to 12% ఉంటుంది. అయితే మనకి ఏంటంటే లెస్ దెన్ 4% కన్నా తక్కువగా ఉంటే చాలా దీనికి రిలేటెడ్ డిసీజెస్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట. అయితే అమెరికన్స్లో ఇది అప్ టు 4% వరకే ఉంటుంది. కంపేర్ టు జపనీస్లో చూస్తే ఇది 11 to 12% వరకు ఉంటుంది అనమాట. ఎందుకు వీళ్ళకి వాళ్ళకి అంత తేడా పర్సంటేజ్ ఒమేగా 3 ఇండెక్స్ అని చూస్తే ఈ జపనీస్ అనేది వాళ్ళు ఈ ఫిష్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఎక్కువగా తీసుకుంటున్నారు. సో దానివల్ల ఈ జపనీస్లో ఇది అప్ టు 11 to 12% వరకు ఉంటుంది. అంటే వాళ్ళ లైఫ్ స్టైల్, అంటే వాళ్ళ nutrition, వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాల ద్వారా వాళ్ళకి ఈ జపనీస్లో ఎక్కువగా ఉంటుంది అనమాట. ఒమేగా 3 అనేది అమెరికన్స్తో కంపేర్ చేస్తే జపనీస్లో ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఒమేగా 3 ఇండెక్స్కి మన బీపీకి ఇన్వర్స్ రిలేషన్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఒమేగా 3 ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఇప్పుడు ఒమేగా 3 ఇండెక్స్ చూసాం కదా, ఇది లెస్ దెన్ 4% ఉంటే ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, అలానే బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ, ఈ వాస్కులర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట మనకి. దీన్ని మనం second most common modifiable factor కింద చూస్తాం. స్మోకింగ్ ఒకటి హ్యాబిట్స్ ఉంటే అది కొంచెం తగ్గించుకోవడం కానీ అది మానేయడం కానీ చేయాల్సి ఉంటుంది. అలానే ఈ ఒమేగా 3 సప్లిమెంట్స్ తీసుకోవాలి. ఈ ఈపీఏ కానీ డిహెచ్ఏ సప్లిమెంట్స్ మనకి పర్ డే 2 గ్రామ్స్ వరకు సరిపోతుంది అన్నమాట. అయితే ఈ ఒమేగా 3 ఇండెక్స్కి ఒమేగా 3 ఇండెక్స్ అండ్ బీపీకి ఇన్వర్స్ రిలేషన్ ఉంటుంది. ఇన్వర్స్ రిలేషన్ ఏంటంటే ఈ ఒమేగా 3 ఇండెక్స్ ఎక్కువ ఉన్నప్పుడు బీపీ అనేది లో ఉంటుంది. ఈ ఒమేగా 3 ఇండెక్స్ అనేది లో ఉన్నప్పుడు బీపీ అనేది హై ఉంటుంది అన్నమాట. సో ఈ రెండింటికి ఇన్వర్స్ రిలేషన్ అనేది ఇలా ఉంటుంది మనకి. అలానే ఈ ఒమేగా 3 ఇండెక్స్ అనేది మన బ్రెయిన్ ఈ కాగ్నిషన్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఈ బిహేవియర్లో కానీ, ఈ బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడంలో కానీ, డెసిషన్ మేకింగ్లో కానీ, బిహేవియర్లో కానీ ఈ ఒమేగా 3 ఇండెక్స్ అనేది దీని రోల్ ఇలా ప్లే చేస్తుంది అనమాట. ఇది ఈరోజు మన omega 3 fatty acids and omega 3 index అంటే. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.